ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల నుంచి కీర్తనాకారుడు రచించిన ఈ దావీదు కీర్తనను ధ్యానం చేయుటకు ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. దేవుని యొక్క భక్తుడు మరియు ఇశ్రాయేలీలలో అతి ప్రాముఖ్యమైన మహారాజు, అతని జీవితంలో ఉన్న ఈ గొప్ప భక్తి భావమును మనం ఆలోచన చేసినప్పుడు ఆయన ప్రభు యొక్క హృదయానుసారుడుగా, ప్రభు యొక్క ఇష్టమును ఎరిగినవాడుగా మనకు కనబడుతూ ఉంటాడు. అందువలన ఈ యొక్క సంకీర్తన ఇరవైవ అధ్యాయంలో ఎంత సంతోషకరమైన ఆశీర్వచనములు పలుకుతూ ఉన్నాడు. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. ఆశీర్వాదములు మన మీదికి పంపుటకు ఈ యొక్క వాక్యము ఎంతో ఆధారంగా ఉంది. అవును, మన జీవితంలో ఎన్నో ఆపదలు వస్తున్నాయి, ఎన్నో సమస్యలు వస్తున్నాయి, ఎన్నో వేదన, శోధన, బాధలు, తట్టుకోలేని స్థితులు వస్తూ ఉన్నాయి. అలాంటి సమయంలో ఇక మనకు ప్రభువు తప్ప ఇంకెవరు ఆధారం లేదు, ఎటువంటి దారి లేదు, ఎటువంటి సహాయం లేదు అని ఆ హృదయము అటువంటి స్థితిలో ఉన్నవారు హృదయం అంతా కూడా ప్రభు వైపుకు, వారి యొక్క హృదయమును ప్రభు వైపుకే ఎత్తుకున్నప్పుడు, అనగా ఆ ప్రభువు మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఆయన నీ ప్రార్థన, నీ మొర్ర, నీ మూలుగును ఆలకించి నీకు ఉత్తరమిచ్చునుగాక. హల్లెలూయా. మనకు ఉత్తరమిచ్చే ప్రార్థన ఇది. ఎంతోమంది ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రార్థన వీరులు. వారిని బట్టి, వారి సమయాన్ని బట్టి, వారి యొక్క సమర్పణను బట్టి ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆపత్కాలములు, ఈ ఆపత్కాలములలో మనము ఆయనను టోటల్గా ఆశ్రయించుట, ఆ ప్రభువును ఆశ్రయించుట అనే ఈ యొక్క గొప్ప భాగ్యము మనము అర్థం చేసుకున్నప్పుడు యెహోవా దేవుడు, యాకోబు దేవుడు, దావీదు దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఇశ్రాయేల్ వారందరి దేవుడు, మన దేవుడు మనకు ఉన్నాడు. అయితే ఆ ప్రభు అన్నాడు, మనము ఈ విధంగా పిలిస్తే ప్రభు ఏమంటున్నాడు? రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేస్తాము అని ఈ దావీదు మహారాజే ఆ యొక్క దేవుని స్తుతించుటకు పిలుపు ఇస్తూ ఉన్నాడు. That is called universal call to the people of the lands, అనగా సమస్త దేశములకు, సమస్త ఆ యొక్క భూమి మీద నివసించుచున్న లోకులకు, అనగా ప్రజలకు, సమస్త దేశములకు ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నాడు. ఎవరి కోసమండి? మన కొరకే. మనము సృష్టించిన మన ప్రభు వద్దకు రండి, రండి, రండి. హల్లెలూయా. ఎందుకు రావాలి దేవుని సన్నిధికి? ఎందుకు రావాలండి దేవుని సన్నిధికి? మేము ఇంటిలోనే ప్రార్థన చేసుకుంటే సరిపోదా? ఇగో మీరు బైబిల్ ఇంటిలోనే పొద్దున్నే ధ్యానం చేసుకుంటున్నారు కదా అంటే, సమాజ కూడిక దేవుని యొక్క చిత్తము, సమాజములో దేవుని మహిమపరచుట దేవుని యొక్క చిత్తము. సమాజం మధ్య ప్రభువు వసించుచూ ఉన్నాడు. ఆయన మహిమ ప్రభావములతో మనల్ని దర్శించుచూ ఉండే స్థలం అది. పవిత్రమైన ఆ యొక్క సమాజం మధ్య ఆయన ఆరాధనను, ఆ ఆరాధనలు ఆయన ఇష్టమును ఆయన అందుకొనుట. ఇష్టం ఏంటండి? విరిగిన మనసే ఆయనకి ఇష్టమైన బలులు. ఇట్టి స్తుతులు, స్తోత్రములు, నైవేద్యములు ఆ ప్రభు అందుకొనుటకు ఏం చేస్తున్నారు? ఆ ప్రభు సమాజముగా కూడి మనం దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Make a joyful noise unto the Lord, all ye lands. Hallelujah. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. మూలుగుతూ కాదు, తిట్టుకుంటూ కాదు, దెబ్బలాట్లతో కాదు. నా ప్రియులరా, ప్రభువుని ఏ విధంగా ఆరాధించాలి, ఏ విధంగా కొనియాడాలి, దేవుని ఏ విధంగా మనము సన్నుతించాలి, ఆ పవిత్ర నామమును ఉచ్చరించాలి అనే ఈ సత్యాన్ని మనము గమనించాలి నా ప్రియులరా. హల్లెలూయా. Serve the Lord with gladness. Hallelujah. I am very happy to be with you, O Lord. I am very much delighted, O Lord, to praise you, to worship you, to magnify you, Lord. You are a wonderful God. Your works are awesome and your works are marvelous. And the love which is pouring from your throne is immeasurable. It's an immense love of the divine love of the Lord, agape love of the Lord. <laughs> We cannot, we cannot express the greatness, mightiness of you. Hallelujah. అందువల్ల అందువల్ల ప్రభువా, నేను స్తుతిస్తూ ఉన్నాను, నేను ఘనపరుస్తూ ఉన్నాను, నేను కొనియాడుతూ ఉన్నాను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. మనము దేవుని కొనియాడుట అనే విషయంలో నిర్లక్ష్యము చేయకూడదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. To magnify our Lord, to glorify our Lord, to meet the congregation and to know them, to wish them and to be pleased our Lord. Hallelujah. Serve the Lord with gladness, come before his presence with singing. We are to sing unto the Lord. ఇక్కడ ఒక పని మనము చేయుచు ఉన్నది రాంగ్ అవుతుంది. ఎందుకు అనంటే, సింగింగ్ ప్రభువుని స్తుతించాలి అనంటే అది సమాజముగా కూడి సమాజముగా కూడి దేవుని స్తుతించాలి అన్నప్పుడు ఎప్పుడండి? సమాజముగా కూడి మొట్టమొదటి ఆ యొక్క ఆరంభము నుండే ప్రభు దగ్గర స్తుతించుచు కొనియాడుతూ దేవుని దగ్గరికి రావాలి. అందరూ రావాలి. అందరూ ఏకకంఠముతో దేవుని సన్నిధిలో స్తుతించాలి.
మా ఇష్టం వచ్చినప్పుడు వచ్చాము, పాటలు అయిపోయినాక వచ్చాము, స్తుతి ఆరాధన స్టార్టింగ్లో వచ్చాము, దీవెనల టైంలో వచ్చాము, వాక్య పరిచర్యలో వచ్చాము అనే మాట మీరు వెనక్కి తీసుకోండి. ఇది దేవుని చిత్తం కాదు. ఇది దేవునికి అనుకూలమైనది, ఇష్టమైనది కాదు. మీరు యాజకులుగాను దేవుని సొత్తైన ప్రజలుగాను ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయన యాజకుడుగా ఉన్న ఆ వ్యక్తిని పరిశీలిస్తాడు. ఎన్ని స ఎన్ని గంటలకి ఆయన దేవుని సన్నిధిలో కలుసుకుంటున్నాడు అనేది ఆయన చూడడా? ఆయన హృదయం ఏ విధంగా తొందరపడుతూ దేవుని సన్నిధికి వచ్చిందో ప్రభు ఎరగడా? జ్ఞాపకం చేసుకుందాం. మనకి ఎన్ని అవాంతరాలున్నా, ఎన్ని చిక్కులున్నా, ఎన్ని పరిస్థితులున్నా, let us come to the presence of the Lord in time. అప్పుడే అందరం కలిసి దేవుని స్తుతించగలము. యెహోవా దేవుడు చాలా బలవంతుడు, గొప్ప దేవుడు. He's most ferocious God. గొప్ప ఉగ్రత కూడా చూపించే దేవుడు. అట్టి దేవుని మనం ఈజీగా ఎస్టిమేషన్ చేయకూడదు. Serve the Lord with gladness, come before his presence with singing. Hallelujah. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను. He himself He himself made us, not by ourselves. ఈ లోకములో ఉన్న ప్రతి మానవుడు గుర్తించవలసిన సర్వసత్యం ఇది. ఆయన మనలను సృష్టించెను. హల్లెలూయా. ఆయన మనలను సృష్టించిన ఎందుకోసం? ఎవరి కోసం? ఆయన కోసం. మనము ఆయన వారము. హల్లెలూయా. మనము ఆయన వారము, ఆయన ప్రజలము. హల్లెలూయా. We all his children of God and his people. We are his people. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు దేవుని యొక్క బిడ్డవన్న సంగతి మరిచిపోకు. నువ్వెవరు అని ఆ గ్రూపు సెక్ట్లు అక్కడేం ప్రభు పెట్టలేదు. ఇక్కడ ఒకటే చెప్పాడు, Know ye that the Lord he is God. ఆయన మన దేవుడు. It is he that has made us. ఆయన మనల్ని సృష్టించాడు. మనము ఆయన వారము, ఆయన ప్రజలము. ఆయన ప్రజలకు ఆయన ఫీడ్ చేస్తాడు, ఆహారం ఇచ్చి ఒక గొర్రెల కాపరి వలె. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజున నీ స్థితి ఎలాగుంది? దేవుని సన్నిధికి మనం ఎలా రావాలండి? ఇంకా ప్రభు ఏమంటున్నాడు?
వంద అనగా నూరవ దావీదు కీర్తనలో నాలుగవ వచనం, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు, కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. కృతజ్ఞత అర్పణలు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. మనము మన జీవితంలో కలిగిన మేళ్ళు ఆయన కృప వలనే కలుగుతూ ఉన్నాయి. వాటిని నువ్వు లెక్కకు పెట్టాలని అనుకున్నా అవి లెక్క చెప్పలేనన్ని ఎక్కువ. ఎందుకనగా we ignore all the wondrous works of the Lord. మనము మరిచిపోతాము, పక్కన పెడతాము. ఈ రోజున నీకు ఊపిరి ఇచ్చి నీ జీవన విధానాన్ని ఇలాగా కంటిన్యూ చేస్తున్నాడు అని అంటే, ఇలా సాగనిస్తూ ఉన్నాడంటే ఎవరిది ఈ కృప, ఎవరిది ఈ యొక్క ఆశీర్వాదము, ఈ సహాయము? అర్థం చేసుకుందాం. అదొక్కటి చాలు ప్రభువుకి మనం మనసారా హృదయములు విప్పి దేవుని స్తుతించుటకు. స్త్రీల కూడికలో అప్పుడప్పుడు నేను ప్రశ్న వేస్తుంటాను, అమ్మా సాక్ష్యం చెప్పండి, సాక్ష్యాలు లేవా మన బ్రతుకులో? ఏమీ లేదు అమ్మగారు, అమ్మ మీకు ఏమీ లేదు. ఒక ఆమె రోజు ఎప్పుడు పెట్టిన వాక్యం ఆ ప్రార్థన ఇక ఆమె చెబుతూనే ఉంటారు. ఎందుకంటే ఆయన చేసిన మేలులు మరిచిపోరు, మరిచిపోరు ఆమె. కొంతమంది ఏం చేస్తారు, ఏమి లేవు అమ్మగారు, ఏమీ లేవు అమ్మగారు అని అంటారు. Is it true that అది కరెక్టా, అది సత్యమా? ఆయన మన జీవితంలో ఏమి చేయలేదా? ఆలోచన చేద్దాం. అందువలన కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి. ఎలా ప్రవేశించాలండి? ఆయన గుమ్మములో కృతజ్ఞత అర్పణలు. కృతజ్ఞత అర్పణల గురించి ప్రసంగం చేస్తే, కానుకల గురించి గురి ఎప్పుడైనా వాక్యం చెప్తే డబ్బుల కోసం ప్రార్థన చేస్తున్నారు లేతే వాక్యం చెప్తున్నారు అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఇక్కడ కృతజ్ఞత అర్పణలు చెల్లించుచు దేవునికి ఎలాగండి అర్పణ, అది అంగీకారమైన అర్పణ, అది కయీను అర్పణ లేకపోతే హేబేలు అర్పణ. మనము దానిలోకి లోతుగా వెళ్ళము. కయీను కూడా అర్పణ చేశాడు, హేబేలు కూడా అర్పణ తెచ్చాడు. కానీ ఎవరి యొక్క అర్పణ అంగీకారమైంది? ఈ యొక్క సజీవ సాక్ష్యముగా పరిశుద్ధ లేఖనాల్లో లిఖించబడింది, మనకు బుద్ధి కలిగించుచు ఉన్నది. జ్ఞాపకం చేసుకుందాం.
ఈ రోజున మన జీవితంలో ఉండాల్సిన ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయం కృతజ్ఞత భావము, హృదయములో పొంగుచున్న భావము. నీవు సిద్ధపడి, నీ హృదయములో సిద్ధపడి కృతజ్ఞత నీ హృదయముతో నీవు ఇవ్వవలసిన అర్పణలతో ఆ ప్రభుని ఘనపరచుట, ఆ ప్రభు అందుకో ప్రభువా అని కోరుకొనుట. అర్థం చేసుకుందాం. ఇలాగేదో వేసని వెళ్ళిపోను కాదు, నీ హృదయపూర్వకమంతా. ఈ రోజున నీకు కలిగింది నాకు కలిగింది, నీకు కలిగిన దానిలోనే ప్రభువుకి ఘనత కలిగించు అర్పణ కావాలి. ఈ రోజున అట్టి హృదయము నీ హృదయములో నిండిపోవాలి, పొంగిపోవాలి. ఆ విధంగా ఆయన ఆవరణములోకి ప్రవేశించాలి. ఆయన నామమును ఆ విధంగా ఘనపరచాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఎటువంటి దేవుడు అని, ఆయన దయాళుడు కాబట్టి ఆయన కృప నిత్యము నీ మీద, ఈ యుగ యుగముల మీద, ఈ యొక్క సర్వలోకాల మీద ఉంది కాబట్టి ఆయన కృప నిత్యముండే గొప్ప దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Enter the gates, enter into his gates with thanksgiving and into his courts with praise. Be thankful unto him and bless his name. Bless his name. Hallelujah. We are to bless his name. We have, we are to magnify our Lord. We are to elevate his name. Wonderful God, mighty God, great God is our God. Hallelujah. ఈ మాట అవర్ గాడ్ అని ఎందుకు చెబుతున్నాను? ఎవరి మట్టుకు వారు అలా చెప్పుకోండి. నా దేవుడు నా ప్రభు అని చెప్పుకుంటే అప్పుడు లోకమంతా కూడా ఆ విధంగా దేవుని ఘనపరిస్తే సర్వదేశములలో, సమస్త దేశములలో ఉండు ప్రజలందరూ కూడా ఆ విధంగా చెప్పగలిగితే ఆయన మన దేవుడు, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము అని గ్రహించగలిగితే ప్రభు యొక్క హృదయము ఎంతో ఎంతో రంజిల్లా చేయగలము. అట్టి భాగ్యము అట్టి భాగ్యము ఈ భూమి మీద పరలోకములోను సర్వలోకాలలోను యుగ యుగములు ప్రభు ఎస్టాబ్లిష్ చేసే రోజు ఒకరోజు రాబోతుంది. ఆ రోజున వారి హృదయాలంతా కూడా పురివిప్పిన నెమలి వలె దేవుని స్తుతించే ఆ గొప్ప దినాలు రాబోతూ ఉన్నాయి. నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఆ రోజుల్లోకి అడుగులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నావా?
అంత ఆశీర్వాదకరమైన ఆ యొక్క ప్రదేశము, ఆ స్థలము, ఆ యొక్క నూతన ఆకాశము, నూతన భూమి, నూతనమైన ఆ రాజ్య పరిపాలన రారాజు యేసు చేయనున్నాడు. నీవు అనుభవించాలని ఆశపడితే let us let us glorify our God. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజున మనం ఎవరో పోలికలో లేము, కానీ ఆయన పోలికలోనే ఉన్నాం. అందుకు దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున అద్భుతమైన ఇంత ఆశీర్వాదకరమైన ఆయన మహిమను గ్రహించగలుగుతున్నాము. అప్పుడు ప్రభు ఏం చేస్తాడట? పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయము చేయును గాక. ఆశీర్వదిస్తున్నాడు దావీదు. సియోన్లో నుండి నిన్ను ఆదుకొనును గాక, నిన్ను ఆదుకొనును గాక. ఆపదల, నిందల, అవమానాల, దుఃఖమా, అనారోగ్యమా, మంచమా, పడక మీద ఉన్నావా, ములుగుతూ ఉన్నావా, జ్ఞానము లేక దద్దరిల్లిపోతున్న ఈ లోకంలో, బుద్ధిహీనులై జీవించుచున్న ఈ లోకంలో ప్రభు నీకు జ్ఞానము ఒసగాలని అడుగుతూ ఉన్నావా? నీ చదువుల్లో, ఉద్యోగాల్లో, నీ యొక్క కాంపిటేటివ్ పరీక్షల్లో నీవు ఉత్తీర్ణత పొందాలని కోరుకుంటున్నావా? అలాగైతే ప్రభు దగ్గరికి రా. Send the help from the sanctuary. పరిశుద్ధ స్థలంలో నుండి మాత్రమే ఆయన నిన్ను స్తు ఆరాధన, నీ యొక్క మొర్ర ఆలకించి సహాయము చేస్తాడు. అందువలన దావీదు అంటున్నాడు, పరిశుద్ధ స్థలంలోకి రండి, పరిశుద్ధ స్థలములో నుండి నీకు ఆయన సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. Send the help from sanctuary and strengthen thee out of Zion. నీ నైవేద్యాలు, నీ నైవేద్యాలు ఆ ప్రభు జ్ఞాపకం చేయాలి అని దావీదు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. Remember all thy offerings and accept thy burnt sacrifice. Hallelujah, hallelujah. ఇంకేమన్నాడు? నీ హృదయపు దహన బలులు అనగా నీ విరిగి నలిగిన ఆ యొక్క స్తుతులు నుతులే. హల్లెలూయా, హల్లెలూయా. నీ కోరిక సిద్ధింప చేసి నీ ఆలోచన యావత్తు, ఎన్ని ఆలోచనలండి, ఎన్ని ఆలోచనలు, ఈ ఆలోచనలన్నీ కూడా ఆయన యావత్తు అంటే టోటల్ టోటల్ అవన్నీ నీ ఆలోచనలన్నీ కూడా ఆయన సఫలపరచునుగాక. Grant thee according to thine own heart and fulfill all thy counsel. Hallelujah. నీ లోపల ఆలోచనలు, ప్లాన్స్ ఎన్నెన్నో వస్తున్నాయి. If they are according to the Lord, అవి దేవునికి ఇష్టమైనవి అయితే ఆ ప్రభు వాటనన్నిటినీ సఫల పరిచే సమర్థత కలిగిన మహా ఐశ్వర్యవంతుడు, జ్ఞానవంతుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. Grant thee according to thine own heart and fulfill all thy counsel. యెహోవా, నీ రక్షణ బట్టి మేము జయోత్సాహము చేయుచూ ఉన్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచూ ఉన్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ఎంతోమంది భక్తులు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనలన్నీ కూడా ప్రభు సఫలపరచునుగాక. హల్లెలూయా. We will rejoice in thy salvation and in the name of our God we will set up our banners. <laughs> దేనికి దేనికి? ధ్వజమెత్తడానికి, ధ్వజమెత్తడానికి. హల్లెలూయా. We set up, we set up, hallelujah, banners. We set up our banners. The Lord fulfill all thy petitions. What petitions you have submitted unto the mighty hands of the Lord? ఏ స ఏ యొక్క పిటిషన్ని ప్రభు దగ్గర నువ్వు పెట్టేవు? ఆ పిటిషన్ ప్రభు ఆయన చదువుకుంటారా? ఆయన చూస్తారు. నీ హృదయంలో ఉన్న భారమ, బాధ, వేదన, కోరిక, నీకే విషయం ఉన్నదో నీ పిటిషన్లో, ఆ పిటిషన్ ప్రభు ఏం చేస్తాడు? ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. The Lord fulfill all thy petitions. ప్రభుకి మహిమ కలుగునుగాక. ఇట్టి గొప్ప దేవుడు మనకున్నాడు. ఇట్టి ప్రిపరేషన్స్తో, ఇంత ఆలోచనతో, ఇంత దేవుని యొక్క సన్నిధిలో సిద్ధపాటుతో మనం రావాలి. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించాలని వేడుకుందాం. ఈ రోజున పరిశుద్ధ దినము కాబట్టి ప్రభు సన్నిధికి పరిగెట్టి ఆ కృపలను, ఆశీర్వాదములు పొందుకున్నటకు బయలుదేరి మొదటి ప్రార్థనలోనే రావడానికి మనము పరిగెడదాం. ప్రభు మనకు సహాయం చేయుగాక. ఆమేన్. హల్లెలూయా.